ఎవడు ఎన్ని రకాలు వచ్చినా నా సెలవు లేకుండా నీ తల మీద ఉన్న వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకనైనా కదిలించలేడు ఎవ్వడు. ఏదైనా కావచ్చు, రోగం, నొప్పి, సమస్య, బాధ, ఇరుకు, ఇబ్బంది, నింద, అవమానం, అప్పు, డబ్బు, సమస్య, ఏదైనా నా పర్మిషన్ లేకుండా ఏం కాదు. నీ ప్రతాపాన్ని చూసి దేవుడు నవ్వుకోవాలి. అదిరా పౌరుషం అంటే అనాలి. తమ్ముడు అర్థమవుతుందా? మన ఫోర్స్ నుంచి దేవుడు కూడా నవ్వుకోవాలి. అదిరా విశ్వాసం అంటే. ఆయన వీడు వెళ్ళి కదిలిస్తున్నాడు కదా ఇప్పుడు నా కుమారుణ్ణి, ఇప్పుడు దాకా ఒకంత చేస్తున్నాడు, ఇప్పుడు వాడు వచ్చి కదిలిస్తాడు, ఇప్పుడు నాలుగింతలు చేస్తాడు చూడని చెప్పుకోవాలి ఆయన. అంతేగాని అబ్బో వీడు అయిపోయేటట్టున్నాడుగా, వీడు వెనక్కి జరిగేటట్టున్నాడుగా, అబ్బో వీడు వీక్ వీక్ పర్సన్ లాగా ఉన్నాడు అనుకోకూడదు. ఆ ఇప్పుడు వాడు చూడు, ఇప్పుడు మా వాడు వాడిని ఆడుకుంటాడు చూడు.